Welcome to N R properties. Present మనకు వెస్ట్ సౌత్ కార్నర్లో ఉన్న ఒక పాత ఇల్లు అమ్ముతున్నారండి. సో హైదరాబాద్లో మంచి లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారు. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో మనం చూసుకోవచ్చు, వెస్ట్ సైడ్ మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు south side twenty five feet road ఉంటుంది. పాత ఇల్లు కానీ చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కట్టిరండి ఇది. టూ బిహెచ్కే ఇచ్చారు స్పేసెస్గా. సో మనం చూసుకోవచ్చు. సో ఇదే మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళినట్లయితే మనకు సో మనకి ఇక్కడ వరంగల్ హైవే వస్తుంది. వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో టూ బిహెచ్కే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు సిట్ అవుట్ ఏరియా అండి. ఇక్కడ ఒక చిన్న బెడ్రూమ్ లాగా ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఇది చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనకి యాక్చువల్లీ ఇంటి చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్ బాగా ఇచ్చారు కాబట్టి మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చు, హాల్లో కూడా మనకు రెండు విండోస్ ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అలాగే మనకు బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. మనకు రెండు బెడ్రూమ్స్లలో మనకు రెండు బాత్రూమ్లు ఇచ్చారండి. రెండు కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సేమ్ మనకు దీంట్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ ఉన్నది. సో ఇది వచ్చేసి కిచెన్. కిచెన్కి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇచ్చారు. సో ఇది కిచెన్ అండి. ఇది సో మనకు సెట్ బ్యాక్ చూసుకోవచ్చు అండి, చాలా మంచి సెట్ బ్యాక్ ఇచ్చారు. మన ఇంటి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేస్ ఇచ్చారు. అలాగే పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. సో మనకి ఈ స్టెప్స్ పక్కన మనకు ఒక డోర్ కూడా ఇచ్చారండి. అవతల రోడ్డుకు, సౌత్ సైడ్ ఉన్న రోడ్డుకు ఒక చిన్న డోర్ కూడా ఇచ్చారు.
టోటల్గా మనకి ఇల్లు వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. సో మనకి ఇది వచ్చేసి వెస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉంటుంది. రెండు రోడ్లు ఉన్నాయండి. మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు. సౌత్ సైడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇచ్చారు. టూ బిహెచ్కే హౌస్ కేవలం మనకు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తున్నారు. పాత ఇల్లు పాత రేటుకే చెప్తున్నారు. ఎవరైనా ఇల్లు చూసి నచ్చినట్లయితే మీకు రేటు కూడా చాలా మంచి రేటుకి ఇస్తారండి ఇల్లు ఇది. సో నియర్ బై కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి నియర్ బై. మన దగ్గరలో చూసుకున్నట్లయితే schools, colleges, hospital, shopping malls, bus stop కూడా చాలా దగ్గరలో ఉన్నదండి ఇల్లు. అలాగే మనకు ఇంటికి దగ్గరలో Nalla Narasimha Reddy pharmacy college, engineering college, అలాగే అనురాగ్ యూనివర్సిటీ, అలాగే మనకు ఐదు నిమిషాల రేడియస్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే బస్ స్టాప్ ఉన్నది, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి ఇది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ల్యాండ్ రేట్కి ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. సో ఇల్లు మీద లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటే. సో ఇదండి, ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర, ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుంది. టోటల్గా నూట ముప్పై ఐదు గజాల్లో కట్టినారు. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మా ఛానల్ ద్వారా చాలా ప్రాపర్టీస్ ఇప్పిస్తామండి. మీకు నచ్చిన ప్రాపర్టీ చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మేము ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే మేము అమ్మిస్తాము, చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.